Inter states open schools tournament karate పోటీల్లో నల్గొండ జిల్లాలోని హాలియా మండలంలో ఆకాంక్ష ప్లేవే స్కూల్ మరియు ఆకాంక్ష హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులు కరాటే విభాగంలో ఏడు బంగారు పతకాలు సాధించారు. హనుమకొండ జిల్లాలోని ఇంటిగ్రేట్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీ భవనంలో ట్వంటీ ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు నిర్వహించిన inter states open schools tournament karate పోటీల్లో నల్గొండ జిల్లాలోని హాలియా మండలంలో ఆకాంక్ష ప్లేవే స్కూల్ మరియు ఆకాంక్ష హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులు కరాటే విభాగంలో ఏడు బంగారు పతకాలు సాధించారు. మరియు పోటీలో ప్రతిభ కనబర్చి గ్రాండ్ ఛాంపియన్షిప్ ట్రోఫీ కూడా కైవసం చేసుకున్నారు. ఇందుకు ఆకాంక్ష స్కూల్ యాజమాన్యం మోహన్ రావు మరియు కరస్పాండెంట్స్ రవీందర్ శ్రీనుబాబు మరియు principal, school staff, karate coach, two times Guinness Book of World Record holder Thangella Satyanarayanaraju, black belt fifth డాన్ని మరియు విద్యార్థిని విద్యార్థులను అభినందించారు.